వానాకాలం సీజన్ మరికొన్ని రోజుల్లో ప్రారంభమవుతుంది. అనగా adilabad జిల్లా రైతులు ఏరువాకకు సిద్ధమవుతారు. కాగా జిల్లాలోని బైంసా, ముథోల్, తాండూరు, బాసర తదితర మండలాల్లో పత్తి పంటను పెద్ద మొత్తంలో సాగు చేస్తారు. ఇదే అదునుగా పొరుగు రాష్ట్రం నుండి నకిలీ విత్తనాలు జిల్లాలో విక్రయించబడతాయి. జిల్లా రైతులు నకిలీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన విత్తనాలను సరైన సమయంలో కొనాలని జిల్లా వ్యవసాయ అధికారి తగు సూచనలు చేస్తున్నారు. వారితో మరిన్ని వివరాలను మా adilabad ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వానాకాల పంటలు మొదలుగానే నకిలీ విత్తనాల బెడద ఎక్కువ అవుతుంటుంది. సాధారణంగా ఈ నకిలీ విత్తనాలు మహారాష్ట్ర బార్డర్, మన నిర్మల్ జిల్లా, adilabad జిల్లా మొత్తం మహారాష్ట్ర బార్డర్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి నకిలీ విత్తనాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి జాగ్రత్త ఉండాలని చెప్పేసి వ్యవసాయ అధికారులు అంటున్నారు. అయితే మనతో పాటు దాని యొక్క విషయాన్ని తెలుసుకోవడానికి మనతోటి వ్యవసాయ అధికారి నాగరాజు గారు ఉన్నారు. అని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ నకిలీ విత్తనాలు ఎలా గుర్తుపడతాం మనం, ఏ విధంగా రైతులు ఉండాలి?
ఇప్పుడు ఈసారి మనకు చూసుకున్నట్లయితే మనకి ఈసారి ముందస్తుగా మనకు నైరుతి ఋతుపవనాల ఆగమనం అనేది మనం చూస్తున్నాం. జనరల్గా జూన్ తర్వాత రావాల్సిన రైతు నైరుతి ఋతుపవనాలు ఈసారి కొంచెం ముందస్తుగా కేరళను తాకినాయి. అంటే ఆల్మోస్ట్ మనకి ఈ మంత్ ఎండింగ్లో కానీ జూన్ ఫస్ట్ వీక్లో కానీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి రైతులు కంపల్సరీగా నల్లరేగడి నేలలు అయితే మనకి డెబ్బై ఎంఎం వర్షపాతం పడినప్పుడు కానీ, లేకుంటే ఎర్రజల్కా నేలలు అయితే మనకి అరవై ఎంఎం వర్షపాతం నమోదైనట్లయితే మనము విత్తుకోవాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు తొందరపడి ఈ ఏదైతే వర్షం పడకున్నా వర్షం పడకముందు విత్తనాలు విత్తినట్లయితే అవి దాంట్లోనే మురిగి ఆ హీట్ వల్ల మనకి చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ రీసోయింగ్ కానీ రైతుకు అదనపు ఖర్చుకు అవసరం ఉంటుంది. కాబట్టి రైతులు కంపల్సరీగా సిక్స్టీ ఎంఎం వర్షపాతం పడినప్పుడు వెంటనే రైతులు విత్తనాలు అనేది పత్తి విత్తనాలు విత్తుకోవాల్సిందిగా రైతులకు తగు సూచనలు వ్యవసాయ శాఖ నుండి తెలియజేయడం అనేది. అలాగే మేము నకిలీ విత్తనాల కొరకై వ్యవసాయ శాఖ రెగ్యులర్గా రైతులకి గ్రామ గ్రామాన అవగాహన కార్యక్రమాలు వారు చెప్పడం జరుగుతుంది. ఎలాంటి విత్తనాలు కొనాలి, విత్తనాలు కొనుగోలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, దానికి సంబంధించిన సూచనల సలహాలన్నీ కూడా మేము గ్రామ గ్రామాన చాటింపు ద్వారా చేసి రైతులకు తెలియపరిచి ఈ త్రూ ఏఈఓ ద్వారా కానీ వ్యవసాయ శాఖ నుంచి మేము అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి
మనకు నకిలీ, ఇది నకిలీ అని, ఇది ఒరిజినల్ అని మనం ఎలా గుర్తిస్తాం?
ఈ పత్తి విత్తనాల్లో కానీ చిల్లి విత్తనాల్లో కానీ మనకి నకిలీ విత్తనాలనే ఎక్కువ మొత్తంలో మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఇది దీని యొక్క పత్తి యొక్క ఈ నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాములే కానీ దీని యొక్క ధర కూడా చూసుకున్నట్లయితే మనకి ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు ఉంటుంది. అయితే ఈ నకిలీ విత్తనాలు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా మీరు చూసుకోవాల్సింది కంపెనీ అనేది ప్రింటెడ్ లేబుల్ ఉందా లేదా, ఎక్కడ ప్రొడ్యూస్ అయింది, ఎవరు మార్కెటింగ్ చేస్తారు, ఎవరు మార్కెటింగ్ చేస్తారు అనేది మనం చూ కంపల్సరీగా ఈ యొక్క అడ్రస్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకి దీంట్లో విత్తన యొక్క మొలక శాతం ఎంత ఉంది, జర్మినేషన్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఫిజికల్ ప్యూరిటీ ఎంత ఉంది, జెనెటిక్ ప్యూరిటీ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి పత్తి విత్తనాల్లో మూడు రకాలు ఉంటాయి, B T one, B G two, B G three అనేది. కానీ మనకు బీజీ త్రీ అనేది మనకి ఇప్పుడు జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రూవల్ కమిటీ అనేది అనుమతి లేదు. ఇప్పుడు మన మార్కెట్లో దొరికే అన్నిటి కూడా బీజీ టూ పత్తి విత్తనాలు, వీటన్నిటి కూడా జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రూవల్ కమిటీ అనేది ఆమోదితం పొందిన భారత ప్రభుత్వం నుంచి ఆమోదం పొంది ఉంటాయి. ఖచ్చితంగా రైతులు తీసుకునేటప్పుడు ఏంటంటే జీఈసీ అనుమతి పొందిన బీజీ టూ పత్తి విత్తనాలు మాత్రమే కొనాలి. ఈ విత్తనాలను కూడా కంపల్సరీగా రైతులకు తెలియపరిచేది ఏంటంటే మన మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే అనుమతి పొందిన అధికృత లైసెన్స్ డీలర్ల దగ్గర మాత్రమే రైతులు కొనుగోలు చేసి వారి దగ్గర నుంచి బిల్లులు కానీ రసీదులు కానీ తీసుకోవాలి. ఆ బిల్లులో కంపల్సరిగా రైతు యొక్క పేరు, వారి యొక్క తండ్రి పేరు, ఏ గ్రామం నుంచి వచ్చాడు, తర్వాత దాని తయారు యొక్క ఈ ఏదైతే ఉందో లేబులింగ్ కానీ లాట్ నెంబర్ కానీ కంపల్సరీగా దాని మీద మనం నమోదు చేసుకోవాలి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ లేబుల్ నెంబర్ ఉంటుంది, ఇది ఒరిజినల్ కానది. అలాగే లాట్ నెంబర్ అనేది ఉంటుంది, అంటే ఇది ఎప్పుడు ఏ లాట్ నెంబర్లో తయారు చేసింది అనేది, డేట్ ఆఫ్ టెస్ట్ ఏ రోజు మనకి ఇది టెస్టింగ్ అనేది చేయడం జరిగింది. అలాగే డేట్ ఆఫ్ ప్యాకింగ్ ఎప్పుడు తయారీదారు యొక్క ప్యాకింగ్ తేదీ ఎప్పటి వరకు ఉంది, గడువు తేదీ కూడా చాలా ముఖ్యమండి. రైతులు ఇది కూడా కంపల్సరీగా చూసుకోవాలి. గడువు కాలం కాలపరిమితి చెల్లిన విత్తనాలు మాత్రం అసలే తీసుకోకూడదు. దీనివల్ల ఏంటంటే విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉండదు. కంపల్సరీగా ఈ గడువు తేదీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఏదైతే ఉందో ఇక్కడ మళ్ళీ ప్రతి పత్తి విత్తనాల్లో మనకి రెండు వేల పదహారు గవర్నమెంట్ అమెండ్మెంట్ ప్రకారంగా ఏంటంటే ప్రతి విత్తన ప్యాకెట్ మీద మనం క్యూఆర్ కోడ్ అనేది ప్రతి ఒక్క కంపెనీ ఇస్తుంది. అంటే దీనివల్ల మనము ఇది నిజమా కాదా అనేది మనం తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు లైవ్గా ఒకసారి చూద్దాం, ఇది అంటే జెన్యూనిటీ కాదా ఉందా లేదా అనేది. దీని యొక్క lot number, label number, date of test, date of packing, valid ఎప్పటి వరకు ఉందంటే దీని వ్యాలిడిటీ చూసినట్లయితే మనకి తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు దీని యొక్క గడువు తేదీ అనేది ఉంది. దీని యొక్క ఎంఆర్పి కూడా ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఉంది. మనం దీనికి మించి ఒక రూపాయి కూడా రైతులు ఇచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. గరిష్ట ధర ఎంత ఉందో ఆ గరిష్ట ధర మాత్రమే రైతులు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే దీని యొక్క డీటెయిల్స్ మనం మ్యాచ్ అయితే లేదా అనేది మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వెరైటీ చూపిస్తున్నారు P C H double one five B B G two. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే P C H double one five B G two అనేది మనకి చూపిస్తుంది. అలాగే లేబుల్ నెంబర్ వచ్చేసి four nine one nine seven four zero seven ఈ యొక్క లేబుల్ నెంబర్ కూడా మనకి చూపిస్తుంది. లాట్ నెంబర్ ముఖ్యం మనకి. ఈ లాట్ నెంబర్ చూసుకున్నట్లయితే C M N four double two eight five అయితే ఉందో ఈ యొక్క క్యూఆర్ కోడ్కి ఈ పత్తి ప్యాకెట్ మీద ఉన్న ధర మన ముద్రించబడిన ఆ ప్రింటింగ్ లేబుల్కి ఉన్న మన క్యూఆర్ కోడ్కి తప్పనిసరిగా మ్యాచ్ కావాలి. అదేవిధంగా మనం ఈ యొక్క క్యూఆర్ కోడ్ సంబంధించిన ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఇది కూడా కంపల్సరీగా వీళ్ళకి వచ్చే డీలర్కి వచ్చిన ఇన్వాయిస్లో మనకు మ్యాచ్ కావాల్సి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దీని యొక్క లాట్ నెంబర్ అయితే మనం అనుకున్నాము, ఈ వెరైటీ ఏదైతే ఉందో లాట్ నెంబర్కి మనకు తప్పనిసరిగా ఇది మ్యాచ్ అయింది. ఇది మ్యాచ్ అయితే మాత్రం మనకి ఇది ఖచ్చితంగా మనము దీన్ని జెన్యూనిటీ సీడ్ అని చెప్పుకోవచ్చు. రైతులకు చాలా మటుకు ఏంటంటే విలేజ్లలో ఊరి పెద్ద కానీ లేకుంటే ఎవరైనా తెలిసిన వ్యక్తులు కానీ అంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పేసి, లేకుంటే లూజ్ పత్తి విత్తనాలు కానీ, లేకుంటే లూజ్గా సీడ్ అమ్మడం కానీ, బిల్లు లేకుంటే ఇచ్చిన ఏ విత్తనమైనా మనం అనుమానాస్పదంగా అన్వయించినట్లయితే కంపల్సరిగా మీరు దగ్గరలోని వ్యవసాయ శాఖ అధికారిని కానీ పోలీసులకు కానీ సమాచారం ఇచ్చినట్లయితే మేము వాటిపై తగు చర్యలు తీసుకొని రైతులని దాని నుండి మనం కాపాడగల శిక్షాపరమైన కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఏది ఏమైనప్పటికీ రైతులు జాగ్రత్తగా విత్తనాలు తీసుకోవాలి. ఏదన్నా సమస్య కానీ మీకు ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం వ్యవసాయ అధికారులకు, పోలీసులకు అన్ ఇన్ఫామ్ చేసి మీరు రక్షణ పొందాలని చెప్పేసి వ్యవసాయ అధికారులు అంటున్నారు. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, adilabad నుండి.